అందరికీ శరణార్థులు, నేను మీ భూమవ్వ. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగానే ఉన్నా. ఇవాళ కూడా మీ ముంగటికి కొన్ని ముచ్చట్లు పట్టుకొచ్చిన. అవేంటంటే, ఓ పిల్లగాడు కూడా manjha కొనుక్కొని పతంగి ఎగిరేస్తే బండి మీద పోయి ఒక ఆయనకు పాపం మెడ మొత్తం ఇట్లా కోసుకోపోయిందట. మొన్ననే కదా లగ్గ అంత మంచిగా చెప్పిన నేను మాంజాలు వాడొద్దని. చూసిండ్రా, మొన్న 2 రోజులే చెప్పి గప్పుడే చెప్తే గిప్పుడే గిట్లా అయ్యే. ఎందుకు గట్లా చేస్తారు పండుగ పూట? ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఎట్లుంటది పరిస్థితి? దయచేసి ఆ మాంజాలు వాడకుండ్రి, మనకు అంగట్లో దొరికే దారాలతోనే పతంగులు ఎగిరేయండ్రి. జర పండుగ నిమ్మలంగా జరుపుకోరి, సరేనా? మన సంతోషం కోసం పక్కన వాళ్ళ పానాలు తీయొద్దు కదా, జర చూసుకోండ్రి పండుగ పూట. ఇగో బండ్ల మీద పోయేటోళ్ళు కూడా జర హెల్మెట్లు పెట్టుకోండ్రి పండుగ పూట. ఎందుకు గవర్నమెంట్ కూడా మళ్ళా మళ్ళా చెప్పింది, మొన్ననే చెప్పిన నేను కూడా, మాంజాలు అమ్మినా కొన్నా కేసు అవుతుందట. ఇంకొక ముచ్చట ఏంటంటే, బండ్ల మీద పోయేటోళ్ళు బండికి ముంగట 2 సీకులు లాంటివి పెట్టుకోండ్రి. ఆ దారం సీకుకు తట్టుకొని మన గొంతుకు తగలకుండా ఉంటది, అప్పుడు మనం మంచిగా ఉంటాం. బండ్ల మీద పోయేటోళ్ళు కూడా జర మేరకు తువాలా సొంటది కట్టుకోర్రి, కట్టుకొని హెల్మెట్ మంచిగా పెట్టుకోండ్రి. మన పానం మీద మనకు కాయిష్ ఉండాలి, మనం మంచిగా పోయినా వచ్చేటోడు మంచిగా రావాలి కదా. అదే ఏ దారం ఎట్లా వస్తుందో తెలియదు. అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అయితే అనుకోకుండ్రి, సరేనా? పండుగ అందరికి మంచిగా జరగాలి కాబట్టి అందరి ఇంట్లో నిమ్మలం ఉండాలి. ఏడాదికో దినం మనకి ఎందుకు ఇసొండి, అందరు నిమ్మలంగా పండుగ జరుపుకోరు. సరే మళ్ళా ఉంటా, అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి PL24 news. నేను మీ భూమవ్వ.